ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 2024 మధ్యలో వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఈ లిక్కర్ స్కామ్ 3,500 కోట్ల లిక్కర్ స్కామ్లో మూడో ఛార్జ్షీట్ దాఖలు చేశారండి. ఆ మూడో ఛార్జ్షీటు దాఖల్లో చెవిరెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, ఆయన అనుచరులు వెంకటేష్ నాయుడు గారు, ఇలా ఒకరు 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 ఎలా ఏం చేశారనేది కూడా మనకు ఒకసారి చూసుకుంటే, వాళ్ళ అనుచరులు చూసుకుంటే ఒక్కొక్కరు వెంకటేష్ నాయుడు గారు, బాలాజీ కుమార్ యాదవ్, నవీన్ కృష్ణ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కలిసి ఈ ముడుపులు, ఈ లిక్కర్ స్కామ్లో ముడుపులను ఎలా ఆంధ్రప్రదేశ్కు తరలించారు, ఎలక్షన్ పండుగ ఎలా పంపించారనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ అధికారం కోసం అడ్డగోలుగా సొమ్మును సంపాదించారు, అడ్డగోలుగా దీన్ని కూడా చేసుకున్నారు. ఎట్లా ఏమి అనేది ఒకసారి మనం చూసుకుంటే, అధికారం కోసం ఈ లిక్కర్ స్కామ్లో డబ్బును చెవిరెడ్డి గారు, భాస్కర్ రెడ్డి, అతని అనుచరులు మన హైదరాబాద్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్కు తరలించారు. దీంట్లో ఏమి పరిస్థితి ఏమిటంటే, ఆంధ్ర ఎలక్షన్లకు 4 నెలల ముందు ఈ డబ్బును తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఒక డంప్ యార్డుకు పంపించారు. ఆ డంప్ యార్డులో పెట్టి నియోజకవర్గాల మీదుగా ఒక్కొక్క నియోజకవర్గానికి ఇంతని డబ్బులు పంచారు. ఆ పంచిన డబ్బుల్లో కూడా ఒక టైంలో 8.5 కోట్స్ మనం బార్డర్లో పట్టుకున్న డబ్బు కూడా ఈ ముడుపుల డబ్బు అనేది కూడా తెలిసింది. ఈ లిక్కర్ స్కాము 3,500 కోట్లు ఈ లిక్కర్ స్కామ్లో అని సిట్ అధికారులు తేల్చారు. ఏమిటంటే 3,500 కోట్ల స్కామ్లో మరో కోణం తేల్చిన సిట్టు ఏసీబీ కోర్టులో మూడో ఛార్జ్షీటు దాఖలు చేశారండి. దీని మీద ఏమి చేశారు అనేది ఒకసారి మనం చూసుకుంటే, మద్యం ముడుపుల్లో అధిక భాగం ఓట్లు కొనుగోలుకే చెవిరెడ్డి ద్వారానే వైసీపీ అభ్యర్థులకు నిధులు పంపిణీ చేశారనేది కూడా మూడో ఛార్జ్షీట్లో సిట్ అధికారులు కోర్టులో మూడో ఛార్జ్షీటు దాఖలు చేశారు. ఈ మూడో ఛార్జ్షీట్లో ఇంకా ఏమేమి విషయాలు అనేది మనం సిట్ అధికారులు ఏం చెప్పారనేది చూసుకుంటే, వెంకటేశ్ నాయుడు, బాలాజీ, నవీన్ పాత్రపైనే వివరణ, కమిషన్లు మార్చుకోవడానికే చెవిరెడ్డి డొల్ల కంపెనీలు, ఆఫ్రికా దేశాల్లో మైనింగ్లో పెట్టుబడులకు యత్నం, జింబాబ్వేలో కీలక నిందితులతో భేటీ, లావాదేవీలు ఆస్తుల సమాచారం రాబట్టేందుకు మోహిత్ రెడ్డిని కూడా కస్టడీకి ఇవ్వాలని కూడా సిట్ అధికారులు వినతి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడు మోహిత్ రెడ్డిని గారు కూడా సిట్ విచారణకు ఇవ్వాలనేది కూడా సిట్టు వినతి చేసింది. ఏమనిలే ఈ మద్యం కుంభకోణంలో ఎవరెవరి పాత్ర ఏమున్నదని మనం ఒకసారి చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో పాటు వీళ్ళు వెంకటేష్ నాయుడు, బాలాజీ, నవీన్ వీళ్ళు ముగ్గురు మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో కలిసి నిధులను వైసీపీ అభ్యర్థులకు ఎలా పంపిణీ చేశారనేది మూడో ఛార్జ్ షీట్లో విచారణలో మూడో ఛార్జ్ షీట్లో బయటపడినట్లు తెలుస్తుంది. ఇంకా ఏమిటంటే వీళ్ళు ఆఫ్రికా దేశాల్లో మైనింగ్ వ్యాపారాలకు, జింబాబ్వేలో కీలక నిందితుల భేటీకి కూడా ఇది చేశారనేది సిట్టు విచారణలో బయటపడిన విషయాలు. జగన్ ప్రభుత్వంలో జరిగిన 3,500 కోట్ల మద్యం కుంభకోణంలో సింహభాగం ఓట్లు కొనేందుకు ఖర్చు చేసినట్లు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ తేల్చింది. వైసీపీ ప్రధాన కార్యదర్శి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి A38 తన అనుచరుల ద్వారా ఎన్నోసార్లు కోట్ల రూపాయలు తరలించారని విజయవాడ ఏసీబీ కోర్టులో సోమవారం దాఖలు చేసిన మూడో ఛార్జిషీట్లో పేర్కొనింది. ఈ మొత్తం నుంచే ప్రకాశం జిల్లా దర్శి వైసీపీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, నెల్లూరు జిల్లా కావలి వైసీపీ అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంకొందరికి నగదు పంపిణీ చేసినట్లు తెలిసింది. అంతేగాక లిక్కర్ ముడుపుల సొమ్మును వైట్గా మార్చుకోవడానికి తిరుపతి కేంద్రంగా చెవిరెడ్డి పలు సెల్ కంపెనీలు సృష్టించారని, వాటి ద్వారా ఎలాంటి లావాదేవీలు జరపలేదని కోర్టుకు వివరించింది. చెవిరెడ్డి అక్రమాలకు ఆయన వ్యాపార భాగస్వామి వెంకటేష్ నాయుడు A34, అనుచరులు బాలాజీ కుమార్ యాదవ్, నవీన్ కృష్ణ A36 ఏ విధంగా సహకరించారో స్పష్టంగా పేర్కొనింది. ఈ కేసులో జూలై 19న ప్రాథమిక అభియోగ పత్రాన్ని విజయవాడ ఏసీబీ కోర్టులో దాఖలు చేసిన సిట్ అందులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పేరు ప్రస్తావించింది. ఆగస్టు 11న దాఖలు చేసిన రెండో ఛార్జిషీట్ మొదటి అనుబంధ ఛార్జిషీట్లో మరిన్ని కీలక విషయాలు తెలిపింది. మద్యం సిండికేట్ ద్వారా డబ్బులు సేకరించి ఆంధ్రప్రదేశ్లో దర్శి వైసీపీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి, నెల్లూరు జిల్లా కావలి వైసీపీ అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి, ఇంకొందరికి కూడా ఈ లిక్కర్ స్కామ్ డబ్బులు ఓట్లల్లో పంపిణీ చేసినట్లు కూడా మూడో ఛార్జిషీట్లో సిట్టు విచారణలో బయటపడింది. ఎందుకంటే ఈ లంచం డబ్బులు స్వీకరించడం నుంచి తరలించే వరకు వెంకటేష్ ఎలాంటి పాత్ర పోషించాడో కోర్టుకు సిట్టు తెలిపింది. కేవలం 6 నెలల్లో అతని నివాసానికి సుమారు 200 కోట్ల నుంచి 250 కోట్ల వరకు చేర్చడం, ఆ సొమ్మును చెవిరెడ్డి చెప్పిన వ్యక్తులకు అందజేసిన వైనాన్ని వివరించింది. డబ్బులు తరలించడంలో బాలాజీ కుమార్ యాదవ్ చురుగ్గా వివరించినట్లు తేల్చింది. చెవిరెడ్డి ఇతర కీలక నిందితులైన రాజు కసిరెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, నవీన్ కృష్ణ, హరీష్, మోహిత్ రెడ్డి తదితరులు కలిసి అక్రమంగా ఆర్జించిన సొమ్మును తాడేపల్లిలోని ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో డి చరిస్మా నుంచి ప్లాట్కి అద్దెకు తీసుకొని డన్లో దాచి ప్రణయ్ ప్రకాష్ను కాపలాగా పెట్టి తర్వాత మొత్తాన్ని ఎన్నికల్లో వినియోగించినట్లు సిట్ విచారణలో తేల్చింది. చెవిరెడ్డి ఆదేశాలతో తాడేపల్లి నుంచి అట్టపెట్టెల్లో నోట్ల కట్లను తిరుపతి, పొదలి, ఒంగోలు, కావలి తదితర ప్రాంతాలకు తరలించినట్లు పేర్కొనింది. కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి నవీన్ కృష్ణ, బాలాజీ కుమార్ యాదవ్ 2024 మార్చి మూడో వారంలో డబ్బు అందచేసినట్లు కాల్ డేటాలతో సహా రుజువైందని సిట్ వివరించింది. దర్శి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లికి కూడా నిధులు అందినట్లు తేల్చింది. 2023-24 మధ్య మొత్తం 112 కోట్లకు చెవిరెడ్డి ఆధ్వర్యంలో తరలించినట్లు తెలిసింది. హైదరాబాద్ బంజారాహిల్స్లోని కృష్ణా వ్యాలీ అపార్ట్మెంట్లో వెంకటేశ్ నాయుడు నివాసంలో నగదు తీసుకొని ఒంగోలులోని వైసీపీ వాలంటీర్లకు అందచేసినట్లు పేర్కొనింది. ఇంకా చెవిరెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారి మీద ఈ ఛార్జ్ షీట్లు ఇంకా ఏమేం చేసినారనేది ఒకసారి చూసుకుంటే, తొడా చైర్మన్ హోదాలో చెవిరెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి వినియోగించిన అధికార వాహనం పర్సనల్ AP 39 BV 3259లో డబ్బులు తీసుకున్నట్లు టోల్గేట్ వివరాలతో పాటు వివరించింది. వెంకటేష్ నాయుడు, రాజకాశిరెడ్డి పలుమార్లు హైదరాబాద్లో జరిగిన సమావేశాలను లొకేషన్లతో పాటు టవర్ డంపుల ద్వారా గుర్తించినట్లు కోర్టుకు తెలిపింది. హైదరాబాదు, విజయవాడ, గుంటూరులో 2023-24లో లిక్కర్ గ్యాంగ్ సభ్యులు సైమన్ ప్రసన్, తూకేకుల ఈశ్వర కిరణ్ కుమార్ రెడ్డి తదితరులు పలుమార్లు సమావేశమై కలెక్షన్లు, డబ్బు బదిలీని సమన్వయం చేసినట్లు అధికారులు సైతం అందజేశారు. 12 సెల్లి కంపెనీలు, 6 ఒకే అడ్రస్లు. మద్యం ముడుపుల సొమ్మును మార్చుకోవడానికి చెవిరెడ్డి తన కుటుంబ సభ్యుల అనుచరుల పేరుతో ఏర్పాటు చేసిన 12 సెల్లి కంపెనీల్లో 6 ఒకే అడ్రస్సు చెవిరెడ్డి ఉండే తుమ్మెలగుంటలో ఉన్నట్లు సిట్ గుర్తించింది. లిక్కర్ సొమ్ముతో ఆఫ్రికాలో మైనింగ్ పెట్టుబడులు. లిక్కర్ ముడుపులు ఆఫ్రికా దేశాలకు తరలించిన విషయాన్ని ప్రణయ్ ప్రకాష్ వాంగ్మూలం స్పష్టం చేసిందని సిట్ తెలిపింది. నేరపూరిత కుట్రల్లో నకిలీ మొబైల్ కనెక్షన్లు. రాజశేఖరరెడ్డితో పాటు పలువురు నిందితులు తమ పేర్లతో కాకుండా మారు పేర్లతో సిమ్ కనెక్షన్లు తీసుకున్నట్లు కూడా సిట్టు తెలిసింది. ఇంకా ఏం చేసిందంటే ఈ విధంగా లిక్కర్ స్కాములో మూడో ఛార్జ్ షీటు మన చెవిరెడ్డి గారి మీద, చెవిరెడ్డి గారు వాళ్ళ గ్యాంగ్ మీద మూడో ఛార్జ్ షీటు కోర్టులో సబ్మిట్ చేశారు. ఇదేనండి మూడో ఛార్జ్షీట్కి సంబంధించి, లిక్కర్ స్కామ్లో మూడో ఛార్జ్షీట్కి సంబంధించి తెలిసింది. ఏమిటంటే ఈ ఈ దీంట్లో ఐదుగురు పాత్ర చెరుకూరి వెంకటేష్ నాయుడు, బాలాజీ కుమార్ యాదవ్, పెద్దల నవీన్ కృష్ణ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ఈ ఐదు మంది మీద ఈ ఛార్జ్ షీట్లో, మూడో ఛార్జ్ షీట్లో సిట్టు అధికారులు కోర్టులో సబ్మిట్ చేసినట్లు తెలిసింది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.